శ్రీమాత్రే నమః. దగ్గరికి రా, వినిపిస్తుందా? శ్రీమాత్రే నమః. ఆత్మీయ బంధువులందరికీ ఈరోజు మన వేములవాడ భాగ్యనగర బ్రాహ్మణ సమితి ఏదైతుందో ఈ కార్తీక మాసం వనభోజనాలు జరుపుకోవడం కోసం ఇక్కడ హైదరాబాద్కు అతి సమీపంలో మహేశ్వరానికి మరింత దగ్గరలో ఉన్నటువంటి విద్యారణ్య ఆశ్రమానికి మేము రావడం జరిగింది. నిజంగా ఇది ఒక భగవత్ ప్రేరణ అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేడు కార్పొరేట్ విద్యకు అలవాటు పడి కార్పొరేట్ విద్య చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటున్నది అని భావించినటువంటి ఎంతోమంది బ్రాహ్మణ పిల్లలు వేద విద్యకు నేటి పరిస్థితులలో దూరం అవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ ఆశ్రమంలో వీరి ఆలోచన సరళి చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఉపనయన సంస్కారం అయినటువంటి పిల్లలని, అంటే బ్రాహ్మణ పిల్లలని 7 సంవత్సరాల వయసులోనే వాళ్ళు అడ్మిషన్ తీసుకొని వాళ్లకు హై స్కూల్ ప్రాథమిక విద్య, ఈ రెండింటితో పాటు వేద విద్యను, అంటే 10th class వరకు కూడా వేద విద్యను నేర్పించడం ఇక్కడ జరుగుతుంది. దగ్గర దగ్గర ఇక్కడ ఒక 150 మంది విద్యార్థులు, వేద విద్యార్థుల వరకు ఉన్నారు. అద్భుతమైనటువంటి వేద విద్యాబోధనతో పాటుగా వాళ్లకు సంగీతం, అదేవిధంగా మార్షల్ ఆర్ట్స్ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. సంగీతం, మార్షల్ ఆర్ట్స్, అదేవిధంగా వేద విద్యతో పాటుగా హై స్కూల్ విద్య, ఇవన్నీ ప్రాథమిక విద్య నుంచే వీళ్ళు ఇక్కడ నేర్పించడం అనేటువంటిది ఒక రకంగా బ్రాహ్మణ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని వారిని వేద విద్యకు మరింత దగ్గరగా చేయాలనేటువంటి వీళ్ళ సంకల్పం ఏదైతే ఉందో అది నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వేద పాఠశాలతో పాటుగా గోశాల, అదేవిధంగా రాజశ్యామల దేవి ఆలయాన్ని కూడా నిర్మించడం జరుగుతుంది. త్వరలోనే ఈ కార్తీకంలో అమ్మవారి ప్రాణప్రతిష్ఠ కూడా జరుగుతుందట. నిజంగా ఈరోజు మన బ్రాహ్మణ పిల్లలు కార్పొరేట్ విద్య చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని భావించి వేద విద్యకు దూరం అవుతున్నారు. అలా దూరం కావద్దు అన్నటువంటి సంకల్పంతో ఇక్కడ ఈ వేద పాఠశాలను వీరు నిర్మించడం అనేటువంటిది ఏదైతే ఉందో నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. అది ఖచ్చితంగా వేదాన్ని, మన సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పానికి మనవంతు సహాయ సహకారాలు కూడా మనం తప్పకుండా అందించి వీరి సంకల్పాన్ని మరింత మందికి చేరవేసే విధంగా ఈ ఆశ్రమం గురించి మనం కూడా మనకు చేతనైన రీతిలో 10 మందికి చెప్పడం ద్వారా మనకు తోచినటువంటి సహాయాన్ని అందించడంతో పాటుగా వీలైనంత మంది పిల్లలను వేదానికి దగ్గరగా చేయాల్సినటువంటి కనీస గురుతర బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈ విద్యారణ్య ఆశ్రమాన్ని మనం కూడా అందరం ఖచ్చితంగా మనకు తోచిన రీతిలో 10 మందికి ఈ ఆశ్రమం గురించి చెప్పి వారికి మనకు తోచిన రీతిలో చేయూతనియ్యాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీలైతే ఈ విద్యారణ్య ఆశ్రమాన్ని సందర్శించండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ గోశాలను, అదేవిధంగా ఈ వేద పాఠశాలను మరింత అభివృద్ధి చేసేలా మనందరం కూడా సహాయపడదాం.